అక్షయ తృతీయ అక్కా తీజ్, అక్తి లేదా పరశురామ జయంతి అని కూడా అక్షయ తృతీయను పిలుస్తారు. ఇది హిందూ మతం మరియు జైన మత అనుచరులు జరుపుకునే అత్యంత పవిత్రమైన సందర్భం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో పడటం, చంద్రుని వృద్ధి దశ ముఖ్యమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇక సంస్కృతంలో అక్షయ అనే పదం అనంతం లేదా శాశ్వతమైంది. ఈ రోజుతో అనుబంధించబడిన అనంతమైన అదృష్టం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. ఈ రోజు బంగారం కొనుగోలు చేస్తే అది ఎప్పటికీ మన ఇంటి వద్దే ఉంటుంది అనే ఒక నమ్మకం ఉంటుంది. ఎందుకంటే అక్షయ అనే పదానికి సంస్కృతంలో ఎప్పటికీ తగ్గదు అనే అర్థం వస్తుంది. ఈ రోజున ప్రారంభించిన ఏదైనా కొత్త పని కావచ్చు, వెంచర్ కావచ్చు, వివాహాలు కావచ్చు, బంగారం కొనుగోలు కావచ్చు, అలాగే వెండి కొనుగోలు కావచ్చు, ఏదైనా కూడా ఎప్పటికీ తగ్గకుండా పెరుగుతూనే ఉంటుంది అనే ఒక సూచన సంస్కృతంలో అక్షయం అనే పదానికి అర్థంగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు బంగారం కొనుగోలు చేసినా, వెండి కొనుగోలు చేసినా, ఏదైనా కొత్త పని ప్రారంభించినా, శుభకార్యం మొదలుపెట్టినా, ఏదైనా కావాలి అని దండం పెట్టుకున్నా కూడా అవుతుంది అనే ఒక నమ్మకం ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలి అనుకునేవారు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు బంగారం రేటు ఎక్కువగా పెరిగింది. అయినా కూడా బంగారం కనీసం ఒక్క గ్రామైనా కొనడానికి ఇష్టపడుతూ ఉన్నారు. లేదు అంటే కొన్ని వెండికి సంబంధించిన ప్రత్యేకమైన వస్తువులు అలంకరణ కోసం, అలాగే ఇంట్లో ఉపయోగించుకోవడానికి వెండి పాత్రలు, అలాగే గిన్నెలు ఇలా రకరకాలుగా కొంటూ ఉన్నారు. బంగారం కొనలేని స్తోమత లేని వాళ్ళు కనీసం వెండైనా కొనుగోలు చేస్తున్నారు. ఎందుకంటే వెండి కూడా మన ఇంట్లో ఉండడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని ఎంతో విశ్వసిస్తూ ఉంటారు కాబట్టి. సో ఈ అక్షయ తృతీయ మీరెలా జరుపుకుంటున్నారు? అక్షయ తృతీయకు సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. నమస్తే.